నమస్కారం. ఈరోజు మన బైరెడ్డిపల్లిలో మహతీ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి శ్రీ నాగరాజ్ సార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ పిఎస్ డాక్టర్ల వారి సహకారంతో ఉచితంగా మనకి కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంటి వైద్య శిబిరంలో మండల స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ పెద్ద ఎత్తున పేదవాళ్ళు ఎక్కువగా ఇప్పటి వరకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎన్నో వేల మందికి గత పదహైదు సంవత్సరాల నుంచి ఈ యొక్క మహతీ ఫౌండేషన్ సర్వీసు అందిస్తున్నటువంటి ఒక మంచి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన డాక్టర్ మన మహతీ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి నాగరాజ్ సార్ గారిని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ కంటి వైద్య శిబిరమే కాకుండా జనరల్ క్యాంప్ కానీ, అదేవిధంగా పౌష్టికాహారం మండలంలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు ప్రతి నెల తొమ్మిదవ తేదీ మన ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉచితంగా పౌష్టికాహారాన్ని కూడా మన మహతీ ఫౌండేషన్ ద్వారా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇంతేకాకుండా మన మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ పెద్ద ఎత్తున చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు పెద్ద ఎత్తున జాబ్ మేళాలు నిర్వహించి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సార్ గారు పెద్ద ఎత్తున ఉపయోగపడి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కూడా కల్పించినటువంటి నిజమైనటువంటి మంచి మనసు కలిగినటువంటి మనో మహోన్నతమైనటువంటి వ్యక్తి మన నాగరాజ్ సార్ గారు. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే అనేక రంగాలలో పెద్ద ఎత్తున జనాలకి ఆర్థికంగా సామాజికంగా డెవలప్మెంట్ అవడానికి అనేక రకాల కార్యక్రమాల ద్వారా ఉపయోగపడుతున్నటువంటి వ్యక్తి మన నాగరాజ్ సార్ గారు. సార్ గారికి ఈ యొక్క మంచి మనసుని మంచి ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలని పెద్ద ఎత్తున జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ పెద్ద ఎత్తున ఉపయోగపడి ఈ యొక్క కార్యక్రమం ద్వారా సార్ గారికి గౌరవ డాక్టరేట్ కానీ సేవారత్న కానీ ఉచితంగా మనకు అందించాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా యూనివర్సిటీలు కూడా ఇటువంటి నిజమైన సేవా పరుల్ని గుర్తించి ఆ యొక్క డాక్టరేట్ను కూడా గౌరవప్రదమైనటువంటి డాక్టరేట్ని అతి తొందరలో కూడా ప్రసాదించాలని మేమందరూ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ మేము ఈ యొక్క సర్వీసులో భాగస్వామ్యమైనందుకు మహతీ ఫౌండేషన్ సభ్యులుగా మేమందరూ కూడా గర్వపడుతూ ఈ యొక్క కార్యక్రమాల్ని రాబోయే రోజుల్లో మరింత ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్లాలని మేమందరూ కూడా దాంట్లో కుటుంబ సభ్యులుగా ఉండడము చాలా అభినందనీయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you so much. మీరు మీరు చెప్పండి, అట్లా కంటిన్యూ.